నమస్కారం. ఏంటయ్యా?
నా జన్మ ధన్యమైంది సార్, నా జన్మ ధన్యమైంది. అన్నగారిని చూశాను ఆ రోజుల్లో, బాబు గారిని చూసిన జన్మ ఇంకా నాకు ప్రాణం ఉంది.
సంతోషం దొరికారా?
చాలా సంతోషంగా ఉంది సార్.
లోకేష్ బాబు గారు కూడా కార్యకర్తలు, నేను నిలబడతాను. మొన్న ఆయన చనిపోయినప్పుడు స్టేట్మెంట్ చాలా సంతోషం వేసింది నాకు. కాకపోతే ఒకసారి ఈ కాలు తీశారు. ఈ కాలము ఈ యాక్సిడెంట్ అయింది సార్.
ఎట్లా ఏమైంది?
మా అంటే షుగర్ ఉంది నాకు. యాక్సిడెంట్ అయితే మోకాలు దాకా తీశారు. మనం 2 సంవత్సరాలు మనం తమరు గెలిచే ముందు సార్, నేను సంతోషంగా తిరిగాను కూడా ఆ రోజుల్లో. అయితే తర్వాత పడిపోయా. రిజల్ట్ వచ్చిన సంతోషం కూడా ఎన్ఆర్ హాస్పిటల్. తర్వాత ఈ కాలు పైలేరే ఉంది సార్.
ఫైలేరియా.
ఇది ఒక్క కాలు మీద నడవటంలో బాగా కొంచెం ఇబ్బంది అయిపోయింది సరే. జీవనోపాధి తమరు అప్పుడు ఇచ్చారు. తర్వాత 4 సంవత్సరాలు నన్ను ఏడిపించేశారు యథార్థంగా దైవ సాక్షిగా. అయితే తమరి దృష్టికి ఇవాళ బాబా గారు దేవుడు వెంకటేశ్వర స్వామి పంపించారు అనుకుంటాను.
తప్పకుండా చేద్దాం.
చాలా సంతోషం నాకు.
ఇంకా వాళ్ళు ఏం చేస్తున్నా ఇప్పుడు ఇక్కడ?
ఏ సార్, ఈ ప్రస్తుతానికి అమ్ముతున్నాను.
ఇప్పుడు ఎక్కడ నుంచి తెస్తారు ఇవి?
ఈ ఇక్కడ మన వన్ టౌన్లో వస్తారు సార్. ఈ మద్రాసు మార్కెట్ నుంచి వస్తాయి.
ఇక్కడ లోకల్గా తయారు చేయలేకపోతున్నారా?
లోకల్ తయారు చేసిన వాళ్ళు వాళ్ళు అమ్ముకుంటున్నారు సార్, మాకు ఇట్లా.
మీకేంటి లేదా?
అంటే అది తక్కువ తయారు చేసి తక్కువ అమ్ముకుంటున్నారు. మాకేంటంటే మేము ఎక్కువ 10 మంది కలిసి తెచ్చుకుంటాం సార్. మా ఆవిడ సార్, ఏం కూడా చదువు మా మనవరాలకి ఇది మీ దయ వల్ల అమ్మ దీవెన వస్తుంది.
నమస్కారం అమ్మా.
మాకేమో చక్కగా ఈ గ్యాస్ వస్తుంది. ఇప్పుడు ఈ జిఎస్టీ మూలాన నాకు నెలకు 1000 రూపాయలు మిగులుతాయి సార్.
నెలకు 1000 రూపాయలు అవుతుందా?
ఎలాగంటే సార్, మెడిసిన్ 2000 కాదు, మన 1500 అయింది. అంతకుముందేమో ఎచ్ఎల్కి 2000 అయ్యేది, మన 1600 అయింది, 400 ఒక 500. గ్యాస్ బండ ఊరికే ఫ్రీగా ఇచ్చారు. అది మీ పేరు చెప్పుకొని ప్రస్తుతానికి.
కొంతవరకు అన్నీ సెట్ అవుతున్నాయి. మంచిది.
అయితే కాకపోతే ఇంటి అద్దె కట్టుకో చాలా అదొకటి జీవనోపాధి ఇది ఉంది సార్.
ఇల్లు ఒకటి కావాలి.
అయ్యా, నేను
ఏంటమ్మా మీరు ఎక్కడ?
చాలా సంతోషంగా ఉంది సార్.
సేల్స్.
యాక్చువల్గా మార్కెట్కి వచ్చాం సార్, ఇది తీసుకుందాం దీపావళి పర్చేస్ అని చెప్పి. సార్ వాళ్ళు బ్లాక్ ఇచ్చి అక్కడ బ్లాక్ చేసి సార్ వస్తున్నారని చెప్పి మేము అసలు ఎంత హ్యాపీగా ఉంది సార్. ఎంత మంది బట్ మాకు ఈ రోజు ఇంత అవకాశం దొరుకుతుంది అనుకోలేదు సార్.
చాలా సంతోషంగా ఉంది సార్.
ఓకే అమ్మా, గుడ్.
ఈ సిఎస్సి మొత్తం కూడా పంచిపెట్టాం సార్.
మీకు అందరికీ దీపావళి శుభాకాంక్షలు అమ్మా.
మీ చేతులతో మాకు ప్రమిదలు వేయించారు.
దీపావళి కాదు సార్.
ఇప్పుడు ఇంట్లో పెడుతున్నారా?
పెడుతున్నాం సార్, మట్టి దీపాలే సార్.
మీరు కాకుండా అందరూ పెడుతున్నారా? మీరు కొంతమంది అందరూ పెడతారా దీపావళికి మాత్రం?
అందరూ పెడతారు సార్. మంచి సెలబ్రేషన్ సార్. ఈ రోజు అసలు ముందు రోజు మిమ్మల్ని చాలా హ్యాపీగా ఉంది సార్.
చాలా మాకు అసలు నాకు జన్మ ధన్యమైంది అన్నగారి తర్వాత మనం చూసుకుంటాం.
ఓకే గారు, చాలా సంతోషం.
తమరి దయ నా యందు చాలా.
నేను రాసుకున్న అవి మూడు చేస్తాం.
అలాగే sir.
చేద్దాం.
Thank you so much.
Okay అమ్మా.
Thank you so much sir.
మంచిదమ్మా, సంతోషం అమ్మా. సంతోషం అమ్మా.